రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం పార్లమెంటు స్థాయిలో చర్చలకు వెళ్లిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ తెలిపారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో లక్ష కోట్ల రూపాయలు దోచుకున్నారు. నాణ్యత లేని మద్యం అమ్మి పేద ప్రజల ప్రాణాలు తీసింది. దీనిపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు.
కురి వినయ్ కుమార్ కురి తాడికొండ ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారు.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి. లోగో తీసుకో భాస్కర్, భాస్కర్ లోగో తీసుకో.
కలెక్టర్ గారిని ఇప్పుడే ప్రజా సంఘాల నాయకులు వినయ్ కుమార్ గారు, మేము అందరం కలిసి, రాజశేఖరు, గంగోలు సామేలు అందరం కలిసి కలిసాము కలెక్టర్ గారిని. ఆవిడకి గుంటూరులో కొన్ని స్థానిక సమస్యలు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కొన్ని కార్యక్రమాల్లో కూడా కొన్ని విషయాలు డిస్కస్ చేశాం. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన, రేపు ఉగాది నుంచి చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తున్నాము. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా ఇరవై లక్షల మంది పేదల్ని మానిటర్ చేస్తాము. వాళ్ళు పేదరికం నుంచి ఏ విధంగా బయటపడాలి ఇరవై లక్షల కుటుంబాలు అనే విషయాన్ని ఒక ప్రోగ్రాం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. మేమంతా పేదల పక్షాన పనిచేసేవాళ్ళం కాబట్టి పేదల కోసం ఏ ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నంలో మేము కూడా మా వంతు సహకారాన్ని, మా ఆలోచనల్ని ప్రభుత్వానికి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కలెక్టర్ గారికి చెప్పాము. అదే సందర్భంగా పీ ఫోర్లో అన్ని వర్గాల ప్రజలకి, పేదలందరికీ cutting across the caste creed line, మా కులాలు మతాలకు అతీతంగా పేదవాళ్ళందరినీ సేకరించి ప్రభుత్వం మానిటర్ చేస్తూ పేదరిక నిర్మూలన కార్యక్రమం తీసుకోవడం స్వాగతించవలసిన విషయం. అయితే ఈ సందర్భంగా మేము ఏం విజ్ఞప్తి చేశామంటే కలెక్టర్ గారికి చాలా కల్చరల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని కొంచెం జాగ్రత్తగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అందరూ కూడా ప్రయోజనాలు పొందే విధంగా ఒక మీ మన జిల్లా వరకైనా మా మీరు ఒక ప్రత్యేక ఫోకస్ తీసుకోండి. ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయండి, మీ ద్వారా చెప్తా ఉన్నాము. ఆ కార్యక్రమాల్లో అన్ని వర్గాలు రిప్రజెంట్ చేసే విధంగా, వాళ్ళందరూ ఎదిగే విధంగా, ఆ పేదరికం నుంచి వాళ్ళు బయటపడే విధంగా ఆ పీ ఫోర్లో మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తాము. మీరు కూడా, ప్రభుత్వం కూడా మమ్మల్ని వాడుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. అదే సందర్భంగా ఇప్పుడు దళితుల మధ్య సమస్య, వర్గీకరణ సమస్య చట్టరూపేణా వస్తూ ఉంది. అది రేపు ఏం జరగాలో అది జరుగుతూ ఉంటుంది. రేపు ఆర్డినెన్స్ వస్తుంది అంటున్నారు. అయితే ఈ ముప్పై సంవత్సరాలు, ఈ వర్గీకరణ వచ్చిన ముప్పై సంవత్సరాలు పనిచేసిన ఇటు మాల మహానాడు, మాల కార్యకర్తలు, మాదిగ దండోరా పనిచేసిన మాదిగ కార్యకర్తలు చాలామంది తమ విద్యా వయసుని, తమ ఆరోగ్యాన్ని ఆ ఉద్యమంలో తిరుగుతూ మరి కుటుంబాలని సరిగా చూడలేక ఏదో ఒక ఇన్స్పిరేషన్తో.